మీకు తెలుసా యేసుక్రీస్తు పుట్టుకకు నాయకత్వం వహించిన అన్యురాలైన Ruthu గురించి? Naomi కరువు నిమిత్తము బెత్లెహేము నుండి తన కుటుంబముతో మోయాబు దేశమునకు వెళ్లి అక్కడ తన భర్తను పోగొట్టుకుంటుంది. తన ఇద్దరు కుమారులకి అన్యుల స్త్రీలైన vorpha రూతులను ఇచ్చి వివాహం చేస్తుంది. కొంతకాలానికి వారు చనిపోతారు. తరువాత తన దేశానికి వెళ్లిపోవడానికి నిర్ణయించుకొని కోడళ్లతో వెళ్తూ ఉన్నప్పుడు వారిని తనతో రావద్దని వెళ్లి వేరే పెళ్లి చేసుకోమంటుంది. పెద్దదైన vorpha వెళుతుంది, కానీ Ruthu వెళ్ళదు. తన అత్త ఎక్కడుంటే అక్కడే ఉంటానని, నీ దేశమే నా దేశమని, నీ జనులే నా జనులని, నీ దేవుడే నా దేవుడని చెప్పి తన అత్తతో బెత్లెహేముకు వెళ్తుంది. అక్కడ వారి ఆహారం కొరకు Naomi అనుమతితో ఒక పొలంలోనికి వెళ్లి పంట కోయి వారి అనుమతి తీసుకొని పరుగు ఏరుకుంటుంది. అది చూచిన పొలము యజమానుడు ఆమె గురించి విని ఎవరో తెలుసుకొని పంట కోయి వారితో ఆమెను పరుగు ఏరుకొనివ్వండి, ఆమెను ఏమీ అనొద్దు, ఆమె కొరకు కొన్ని పన్నలు కూడా వదిలేయండి అని చెప్పి ఆమె దగ్గరకు వెళ్లి, కుమారి, నీవు పరుగు ఏరుకొనుటకు ఏ పొలంలోనికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు, నీకు దాహమైతే పనివారు నీరు చేది ఉంచారు, అక్కడికి వెళ్లి తాగవచ్చు. అంతేకాక ఆమె తినడానికి ఆహారం కూడా సిద్ధపరుస్తాడు. ఇదంతా Ruthu ఇంటికి వెళ్లి తన అత్త అయిన Naomi కి చెప్తుంది. అప్పుడు ఆమె అతను ఎవరో కాదు, అతని పేరు Boaz, అతను ఒక ధనవంతుడు, అతను మన బంధువే అని చెప్పి, నీకు మేలు కలుగునట్లు అతనే నీకు న్యాయము చేయును, కాబట్టి నీవు వెళ్లి స్నానం చేసి తైలము రాసుకొని బట్టలు కట్టుకొని అతని కాళ్ల మీద ఉన్న బట్ట తీసి అక్కడ పడుకొనుమని చెప్తుంది. అప్పుడు Ruthu తన అత్త మాటను గౌరవించి వెళ్లి అలాగు చేస్తుంది. Boaz మధ్యరాత్రి ఉలిక్కిపడి లేచి ఎవరు అని అడిగినప్పుడు Ruthu, నీవు మా బంధువు అని నేను ఎరుగుదును, నీ దాసురాలి మీద నీ కొంగు కప్పుమనగా, కుమారి భయపడకుము, నేను నిన్ను విడిపించగలవాడునను మాట వాస్తవమే, కానీ నీకు నాకంటే సమీపమైన బంధువు ఒకడున్నాడు, అతను నీకు బంధుధర్మము జరిపించిన ఎడల సరి, అతనికి ఇష్టం లేకపోతే యెహోవా జీవము తోడు, నేనే నీకు బంధుధర్మం జరిపిస్తానని అంటాడు. తరువాత Boaz పది మంది పెద్దలను అతని బంధువును పిలిపించి అందరి సమక్షంలో అడుగుతాడు. కానీ అందుకు అతను ఒప్పుకోడు. అప్పుడు బోయాజే అందరి సమక్షంలో Ruthu ని వివాహం చేసుకుంటాడు. దేవుడు వారిని ఆశీర్వదించినప్పుడు వారు కుమారుని కని అతనికి obedh అని పేరు పెడతారు. obedh యెష్షయిని కనెను, యెష్షయి దావీదును కనెను. దావీదు కుమారుడే ఈ లోకరక్షకుడైన యేసుక్రీస్తు.